పత్తి శుద్ధి ఆదాయ లబ్ధి. హైదరాబాద్ మరియు రంగారెడ్డి, వికారాబాద్, మేడ్చల్ జిల్లాలో పత్తి కొనుగోలు చేస్తున్న మిల్లర్లు ఆర్థిక లబ్ధి పొందుతున్నారు. అదే సమయంలో ఫీజుల రూపంలో సీసీఐకి ఆదాయం వస్తుంది. గ్రామాల నుంచి రైతులు వాహనాల్లో విక్రయానికి తీసుకొస్తున్న పత్తిని తేమ శాతాన్ని బట్టి ధరలు నిర్ణయిస్తారు. బేళ్లు విత్తనాలుగా విభజన. న్యూస్ టుడే తాండూరు. వికారాబాద్ జిల్లాలో పత్తిని కొనుగోలు చేస్తున్న మిల్లర్లు ఆర్థిక లబ్ధి పొందుతున్నారు. అదే సమయంలో ఫీజుల రూపంలో పత్తికి ఆదాయం వస్తుంది. గ్రామాల నుంచి రైతులు వాహనాల్లో విక్రయానికి తీసుకొస్తున్నారు. పత్తిని తేమ శాతాన్ని బట్టి ధరను నిర్ణయిస్తున్నారు. ఆ మేరకు కొనుగోలు చేసిన పత్తి మిల్లర్లు యంత్రాల ద్వారా శుద్ధి చేస్తున్నారు. క్వింటాలు గింజలకు వచ్చి 5,500 నుంచి 6,000కైతే కొనుగోలు చేయడం జరుగుతుంది. పంజాబ్ మరియు హర్యానా రాష్ట్రానికి మిల్లర్ల నుంచి బయటకు వచ్చిన పత్తి గింజలను బస్తాల్లో నింపి లారీల ద్వారా పంజాబ్ మరియు హర్యానా రాష్ట్రాలకు టన్నుల కొద్దీ ఎగుమతి చేస్తున్నారు. ఒక క్వింటాలు పత్తి గింజలకు 5,000 నుంచి 5,500 చొప్పున విక్రయిస్తున్నారు. గింజలను కొనుగోలు చేసిన మిల్లర్లు యంత్రాల ద్వారా గింజల నుంచి నూనె మరియు పిండిని బయటకు తీస్తున్నారు. క్వింటాల గింజల నుంచి 90 కిలోల పిండి, 10 కిలోల వరకు నూనె ఉత్పత్తి చేస్తున్నారు. పిండిని అక్కడి పాడి పరిశ్రమలకు విక్రయిస్తున్నారు. ఆవులు మరియు బర్రెలు పత్తి గింజల పిండిని తినడం ద్వారా పాల దిగుబడి ఎక్కువగా వస్తుందని వారు చెబుతున్నారు. గుజరాత్, మహారాష్ట్రకు సరఫరా. మిల్లులో పత్తిని నాణ్యంగా మార్చిన అనంతరం బేళ్లుగా తయారు చేస్తున్నారు. ఒక్క పత్తి బేళ్ళు 168 కిలోల నుంచి 170 కిలోల వరకు ఉంటుంది. ఆర్డర్ మేరకు గుజరాత్, మహారాష్ట్రలోని స్పిన్నింగ్ మిల్లులకు ఎగుమతి చేస్తున్నారు. బేల్స్ రూపంలో వచ్చిన పత్తిని పరిశ్రమల యజమానుల ద్వారా దారాలుగా మారుస్తున్నారు. వీటిని వస్త్రాల తయారీకి వినియోగిస్తున్నారు. గుజరాత్, మహారాష్ట్రలకు ఆర్డర్లు లేని సమయంలో జిల్లాలోని పత్తి మిల్లుల యజమానులు ఆంధ్రప్రదేశ్లోని స్పిన్నింగ్ మిల్లులతో పాటు హైదరాబాద్లోని మిల్లులకు ఎగుమతి చేస్తున్నారు. ఒక బేల్ విక్రయం ద్వారా 17,000 నుంచి 22,000 వరకైతే ఆదాయం వస్తున్నట్టు చెప్పుకొచ్చారు. ఫీజులు రుణ సేవకి సీసీఐకి. మిల్లులలో కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా మద్దతు ధరకు పత్తి కొనుగోలు చేస్తుంది. దీనికి మిల్లర్లు నిర్ణీత లక్ష్యం మేరకు బేళ్లుగా తయారు చేసి సీసీఐకి అప్పగిస్తారు. సీసీఐ నిర్ణయించిన మేరకు మిల్లులకు ఛార్జీలకు చెల్లిస్తుంది. ఒక్క మిల్లులో ఎన్ని బేల్స్ తయారు చేసి ఇవ్వాలనే విషయంలో ఇప్పటికే సీసీఐ మిల్లులకు లక్ష్యానికి విధించింది. సో ఫ్రెండ్స్, పత్తి నుంచి గింజల నుంచి అయితే నూనె మరియు దానాకైతే తయారు చేస్తుంటారు. సో మంచి విషయమే. దానికి గిరాకీ వస్తే పత్తి కూడా ఆటోమేటిక్గా పత్తి ధరలు వచ్చే అవకాశం ఉన్నాయి ఫ్రెండ్స్. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.